హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారు, సజీవ లెక్కలో ఉన్నారని నమ్ముతున్నాను. ముందుగా అందరికీ shalom అండి. shalom అందరికీ, భారతీ ఛానల్ చూసే వాళ్ళందరికీ shalom అండి. ప్రభు ఈ దినం ప్రభు మనకు సమాధానం కలగజేయను గాక. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళని వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికని ప్రభు ఇచ్చునుగాక అండి. ఉదయకాలం ప్రభు మనకిచ్చాడు కాబట్టి ప్రభువుకు కృతజ్ఞతలు చెప్పారా లేదా? చెప్పకుండా ఉండి ఉంటే కృతజ్ఞతలు చెప్పవలసిందిగా నేను వేడుకొంచున్నాను, నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. ఈ దినము మరి జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని యేసయ్య, మన ప్రియమైన యేసయ్య దయచేయాలని, ఆయన బ్లెస్సింగ్స్ జన్మించిన బిడ్డలకు ఇవ్వాలని కోరుకుందాము. ఈరోజు మరి బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న వాళ్ళ బిడ్డలందరికీ కూడా, బిడ్డలు కానీ పెద్దలు కానీ అందరికి కూడా గాడ్ బ్లెస్ you అండి. ప్రభు ఆయుష్ను ఆరోగ్యంతో మిమ్మల్ని ఉంచునుగాక. మరి నూతనమైన పనులు స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కూడా యేసయ్య బ్లెస్సింగ్స్ వచ్చునుగాక అని ప్రార్థన భారం కలిగి ఉన్న వాళ్ళందరూ తప్పకుండా ప్రార్థన చేస్తారు కదా. ఆ నమ్మిక నాకు ఉంది. నమ్మిక చెప్పునే మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. ప్రతిరోజు మీతో మాట్లాడుచున్నాను అంటే ప్రభు విషయాలు, ప్రభువుకు చేయవలసినవి మనము గుర్తు చేసుకోవాల్సింది కాబట్టి నేను గుర్తు చేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. యెహోవాను వెదకువారు హృదయం నందు సంతోషించుదురు. మళ్ళీ చదువుతున్నానండి. యెహోవాను వెదకువారు హృదయం నందు సంతోషించుదురు. ఇది ప్రభువు మరి నాకు ఇచ్చిన వాగ్దానము. మరి మీకు కూడా సిద్ధపరిచి ఉన్న వాగ్దానాన్ని మీరు చదవండి. ప్రభువుకు ఇంకా ప్రార్థన చేయని వాళ్ళు ఈ దినము నాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రము ప్రభువా అని thank you చెప్పని వాళ్ళు ఎవరైనా ఇంకా ఉన్నట్లయితే ప్రభువుకు స్తోత్రము చెప్దాము. ప్రభువుకే మహిమ, ప్రభు నామానికే ఘనత. ఈరోజు మనకు అనుగ్రహించబడింది. ఈరోజు మనము చూస్తున్నాము అంటే అది ప్రభు మన పట్ల ఆయన ఏదో నిర్మించుకొని ఉన్నాడు కదా, ఆయన కృపని మన పట్ల దాచి ఉన్నాడు కాబట్టి మనము ఈరోజు సజీవ లెక్కలో భద్రంగా ఉన్నాము. ప్రపంచమంతా కూడా ఎంతోమంది చనిపోతున్నారు. అసలు ఎంత ధనమున్నను ఏది అయినను ప్రభువుని వెంబడించలేకపోతున్నారు, నిత్యమైన మార్గంలోకి నడవలేకపోతున్నారు. కాబట్టి మనము ఉన్నాము కాబట్టి ఆయనకు thank you చెప్పుకోవాలి. మరి ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తాను, చాలా విచిత్రమైనది. ఏంటి అంటే మనము స్లేట్ పెన్సిల్స్ చిన్నప్పుడు తిన్నాము. స్లేట్ పెన్సిల్ గురించి చెప్తున్నాను, మీకు చెప్పినప్పుడు అర్థమయ్యే ఉంటుంది. స్లేట్ పెన్సిల్ నేనైతే చాలా తిన్నాను. స్కూల్ టైంలో చాలా తినడం జరిగింది. తద్వారా అనారోగ్యానికి ఎంత తిన్నానో అప్పుడు ఏమీ తెలియలేదు, కానీ ఇప్పుడు తెలుస్తుంది. మరి అది ఎందుకు తినవలసి వచ్చిందో, ఎందుకు తినాలనిపించిందో అప్పుడు అలా అనిపించింది. మరి దురాత్మ నన్ను అలా వాడుకున్నది. కానీ తినేవారు ఇంకా ఉన్నారు. నాలాగనే క్యాజువల్గా కామన్గా తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. బాయ్స్ అయినా గర్ల్స్ అయినా చాలామంది స్లేట్ పెన్సిల్స్ బల్బాలు తినేవారు ఉన్నారు. మరి అవి తినకూడదు, హెల్త్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి తెలిసిన వాళ్ళు తెలుసుకునేసరికి టైం పట్టిపోతుంది, మన హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. ఇంకా అలాంటి ఇది చిన్న అలవాట్లే, చిన్న హ్యాబిట్ అనుకునే వారికి గుర్తు చేస్తున్నాను నేను. అలాంటి అలవాటు ఉంటే చాలా డేంజర్, చాలా ప్రాబ్లం అవుతుంది. నేను తిన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను, నేనే సాక్ష్యము. నేను అది స్వయంగా నేను తిన్నాను, నేను అనుభవిస్తున్నాను. కాబట్టి మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా స్లేట్ పెన్సిల్స్ చిన్నప్పటి నుంచి తినేవాళ్ళు, పెద్దయిన వాళ్ళు కూడా తినేవాళ్ళు, నేను ఒక్కదాన్నే కాదు, మా ఫ్రెండ్స్ కూడా చాలామంది తినేవాళ్ళు ఉన్నారు. తినడం ద్వారా ఎంత ప్రాబ్లం అవుతుందో మనము సెర్చ్ చేస్తే వస్తుంది. తప్పకుండా సెర్చ్ చేసి చూడండి. తెలియని వాళ్ళు ఉంటే మ్యాక్సిమం తెలిసి కూడా మనం తింటాము. ఇప్పుడు వెజిటేబుల్స్ కూడా తినడం ఎంతో కష్టం అవుతుంది అందరికి కూడా, అంతే కదా ఫ్రెండ్స్. మరి అయినప్పటికీ మనం తినడానికి ప్రయత్నిస్తాము. మంచి వాటిని తినలేము మానవులము, కానీ మంచి వాటిని తినాలి, ఆరోగ్యం ఉండాలి అనేసే ప్రభువు అన్నిటినీ సృష్టించాడు మనందరి కోసము. కానీ మనం కొన్ని మంచి అలవాట్లను తొందరగా తీసుకోలేము. దాంతోటి పనిష్మెంట్ అయినాకనే మనం తీసుకోవడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇదైతే అందరికి తెలిసిన విషయమే, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనము అలాంటి అలవాట్లు ఉన్న వారి కోసము ప్రార్థన చేద్దాము. స్లేట్ పెన్సిల్స్ తినేవారి హృదయము కరుగులాగున, అంటే అలాంటి డెసిషన్ తీసుకోకుండా ఆపగలగాలి, ఆపుకునే నిగ్రహము ఉండాలి. వాటిని కనిపించినప్పుడు అవి గుర్తుకు రాకుండా, ఆల్కహాల్ ఎలాగో అవి కూడా అలాగే. స్వయంగా నేను చెప్తున్న దాన్ని చెప్తున్నా కాబట్టి అర్థం చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికను యేసయ్య మీకు యేసు నామములో అనుగ్రహించును గాక. చూస్తున్న వారు భారం కలిగి ప్రార్థన చేయుదురుగాక. ఏసునామములో ప్రభువును తెలియని వాళ్ళు తెలుసుకుందురుగాక అండి. నా వీడియో చూసినందుకు చాలా కృతజ్ఞతలు, చాలా ధన్యవాదాలు. బాయ్ అండి. ఈరోజు సాటర్డే వీకెండ్ కాబట్టి అందరూ మరి ఎక్కడ దూర ప్రాంతాలకు వెళ్ళినను మరి క్షేమంగా ఉండాలి, క్షేమంగా గడపాలి, రావాలి, మరలా కుటుంబం ఉండాలి అని కోరుతున్నాను నేనైతే నా తరపు నుంచి. అందరు కూడా కోరుకోండి. Bye friends.